Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
కేంద్ర భారీ పరిశ్రమల శాఖామాత్యులు శ్రీ హెచ్.డి. కుమారస్వామి గారిని బెంగళూరులో జెడిఎస్ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో కలిసిన మడకశిర ఎమ్మెల్యే ఎం.ఎస్. రాజు మరియు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఈ కార్యక్రమంలో కర్ణాటక రాష్ట్రం చిక్కనాయకనహళ్లి ఎమ్మెల్యే సిబి సురేష్ బాబు, పావగడ మాజీ ఎమ్మెల్యే తిమ్మారాయప్ప, సిరా అభ్యర్థి ఉగ్రేష్ గౌడ, తుమకూరు జిల్లా జేడీఎస్ అధ్యక్షులు అంజనప్ప, రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ మూర్తి గారు, మడకశిర నియోజకవర్గ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దేవేగౌడ గారి కుటుంబం పట్ల చంద్రబాబు గారికి ఉన్నటువంటి ప్రేమాభిమానాలు కావచ్చు, ఇష్టం కావచ్చు, అది కూడా ఒక కారణం కావచ్చు మాలాంటి వాళ్ళు ఈ కుటుంబాన్ని అభిమానించడానికి. ఈ ప్రాంతంలో కర్ణాటక అభివృద్ధిలో కుమారస్వామి గారి పాత్ర, దేవేగౌడ గారి పాత్రని విస్మరించలేరు కర్ణాటక ప్రజలు. కుమారస్వామి గారి పక్కన ఈరోజు నేను చిన్నప్పటి నుంచి అభిమానించినటువంటి నేత పక్కన కూర్చొని మా సమస్యలు చెప్పుకునే అవకాశం కల్పించినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మడకశిర నియోజకవర్గం అత్యంత వెనుకబాటుతనం ఉన్నటువంటి నియోజకవర్గం, కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి ప్రాంతం సార్. పేదరికం ఎక్కువ ఉంది. మా దగ్గర ఎంతో మంది నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా దాదాపు 40,000 మంది కర్ణాటక, బెంగళూరు పరిసర ప్రాంతాల్లో జీవనోపాధి కోసం పనిచేసుకుంటా ఉన్నారు. కర్ణాటక మా ప్రజల్ని ఆదరించింది. మా మడకశిర నియోజకవర్గంలో పరిశ్రమల ఏర్పాటుకు మీరు కృషి చేసి పరిశ్రమలు అక్కడ ఏర్పాటు చేస్తే మీ రుణం తీర్చుకునే విధంగా మా నియోజకవర్గం చుట్టూ ఉన్నటువంటి కర్ణాటక బార్డర్ నియోజకవర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా జీవనోపాధి మా ప్రాంతం దగ్గర మీ రుణం తీర్చుకునే అవకాశం మాకు కల్పించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మా దగ్గర ఒక్కలిగ కులం అత్యధిక శాతం ఉంది, పేదరికంలో ఉన్నారు. వాళ్ళు రాష్ట్ర స్థాయిలో బీసీలో ఉండి కేంద్ర పరిధిలో ఓసీలో ఉండడం వల్ల రైల్వే కానీ ఇలాంటి ఉద్యోగాలకి అనేక అవకాశాలు కోల్పోతున్నారు. లింగాయతులు, అదేవిధంగా సాదర కమ్యూనిటీలు వాల్మీకి వీళ్ళందరికీ కూడా బీసీలో ఉన్నటువంటి వాల్మీకిని ఎస్టీలో చేర్చడానికి కేంద్ర పరిధిలో ఉంది. లింగాయత్ అదేవిధంగా ఒక్కలిగల్ని కేంద్ర పరిధిలో కూడా ఓబీసీలో చేర్చాలని చెప్పేసి మీకు సవినయంగా విన్నవించుకుంటున్నాం సార్. దయచేసి మీరు భారీ పరిశ్రమల శాఖ మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఉండడం ఒక రకంగా మా అదృష్టం. మీ పరిధిలో ఉన్నటువంటి పరిశ్రమల్ని మా దగ్గర ఒకవైపు పెనుగొండ రోడ్డుకి 1600 ఎకరాలు ఏపీఐఐసీ ల్యాండ్స్ ఉన్నాయి. కర్ణాటక బార్డర్ అగలి ప్రాంతంలో 3000 ఎకరాల భూములు ఉన్నాయి సార్. చంద్రబాబు గారు మొన్న మడకశిరకు వచ్చినప్పుడు ఇండస్ట్రియల్ క్లస్టర్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి మా ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా ఇండస్ట్రీలకి సహకారాలు అందిస్తారు. కాబట్టి దయచేసి మా దగ్గర పరిశ్రమలు ఏర్పాటు చేయాల్సిందిగా మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.